అందరూ కూడా బాగున్నారు కదండి. మరి క్రిస్మస్లో మీరు అందరూ కూడా సహకరించారు. మరి మీ యొక్క విలువైన సమయాన్ని, మరి విలువైన కానుకలు కూడా సమర్పించారు. దాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అయితే ఈ రోజున అంశం ఏంటంటే, క్రీస్తులో కొన్ని సంఖ్యలు ఉన్నాయి. 1 నుండి 8 సంఖ్యలు చెప్తాను. ఒకటో సంఖ్యకి ఏం జరిగింది, రెండో సంఖ్యకి ఏం జరిగింది, క్రీస్తులో అంటే క్రీస్తు పుట్టుకలో కొన్ని సంఖ్యలు. ఇది పరిశుద్ధ గ్రంథాల్లో నుండి కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటి చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడుతుండగా ఈ రాత్రి గసంలో నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదో, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ చిన్న ప్రతిభ తెచ్చమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన అంశం ఏంటంటే
క్రీస్తులో
క్రిస్మస్లో కొన్ని సంఖ్యలు.
8.
క్రిస్మస్లో కొన్ని సంఖ్యలు. మొదటి సంఖ్య ఏంటంటే 1. ఏంటండి మొదటిగా మనం చూస్తే 1. 1 అనేది ఒకే ఒక కుమారుడు. ఎవరండి?
ఒకే ఒక
ఒకటి దాంట్లో ఒకే ఒక కుమారుడు. ఈ మాట మత్తయి సువార్త ఒకసారి చూద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం రాయబడిన మాట
ఆమె ఒక కుమారుని కనును,
చూడండి. ఆమె ఏమనుకుంటుందండి?
ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవనెను.
ఒక కుమారుడు కనును గనుక యేసు అని పేరుడు. ఎవరు కన్నారండి ఆమెనే? కుమారుణ్ణి, అంతేనా? ఒకటి దాంట్లో మనం నేర్చుకుంది ఏంటంటే ఒక కుమారుడు. ఇంకో కుమారుడు ఉన్నాడా? లేడు, ఒకటే. అదే మాట లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం. దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
క్రీస్తు.
ఒకడైనా పడతా ఎవరికంటే మనము పాపంలో లోకంలో పడిన మనల్ని విడిపించడానికి ఏకైక కుమారుడైన యేసు ప్రభువారిని తండ్రి ఈ భూమి మీద పంపాడు. ఇది మొదటి నెంబరు, మొదటిది అనమాట. రెండు చూడండి, రెండు ఏంటంటే ఇద్దరు యవనులు. ఏంటండి?
ఇద్దరు
ఒకటేమో ఒకే ఒక కుమారుడు, రెండేమో రెండో నెంబర్లేమో ఇద్దరు యవనులు. ఇద్దరు యవనులు అంటే ఎవరంటే యోసేపు, మరియా. ఇద్దరు యవనులా కదా? చూడండి, ఆ మాట కూడా పరిశుద్ధ గ్రంథాలు చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయం 27 వచనం.
దావీదు వంశస్థుడైన యోసేపును
దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి
ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను.
చూడండి, ఇద్దరు ఎవరండి? ఇద్దరు కన్యకలే, ఇద్దరు యవనస్తులే, అవునే కదా? ఇద్దరికి పెళ్ళి అవ్వలేదు, అయిందా? ఈ మాట స్పష్టంగా కావాలంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచనం కూడా స్పష్టంగా ఉంటది. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 19వ వచనం.
ఆమె భర్త అయిన యోసేపు
చూడండి, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడైండి
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
విడనాడ ఉద్దేశించాడు. ఎందుకని? పెళ్ళవక ముందే నా భార్య గర్భవతి అంటే యవనస్తుడికి యవనరాలు చేసుకోవాలని ఆశ ఉంటుంది, అంతేనా? మరి గర్భం ధరిస్తే అత నీతిమంతుడు. అందుకే రెండో నెంబర్లో ఇద్దరు కూడా యవనస్తులే. దేవునికి స్తోత్రం. ఏమైందండి మొదటగా మన మెసేజ్ ఏంటి? క్రిస్మస్లో సంఖ్యలు అంటే నంబర్లు. ఒక నంబర్లో ఏమో ఒక కుమారుడు, రెండో నంబర్లో ఏమో ఇద్దరు యవనస్తులు. మరి మూడోది చూస్తే మూడు కానుకలు. మూడో నెంబర్ ఏంటండి? మూడు కానుకలు. ఈ కానుకలు ఎవరు తెచ్చారో మనకు తెలుసు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం.
వారు నక్షత్రమును చూచి వారు
వారు నక్షత్రము చూచి అత్యంతభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి, చూడండి, మూడు వస్తువులు.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును,
ఒకటి బంగారము, సాంబ్రాణిని, బోళములను కానుకలుగా ఆయనకి ఏం చేశారండి?
సాంబ్రాణిని, బోళములను కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
సమర్పించారు. దేవునికి స్తోత్రం. మూడవది ఏంటండి?
కానుకలు.
మూడు కానుకలు. మూడు కానుకలు తెచ్చారు. ఎక్కడ తెచ్చారా?
మూడు.
మూడు ఏంటక్కడ? బంగారము, సాంబ్రాణి, బోళం.
సాంబ్రాణి,
ఈ మూడు తెచ్చి దేవుని చేస్తుంటే మహిమ పరుస్తూ ఉన్నారు. మరి ఇంకొక మాట ఉంది అందులోనే, ఎలిజబెతు మూడో నెల సహవాసం అంట. లూకా సువార్త మొదటి అధ్యాయము 56వ వచనం చూసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 56వ వచనం.
మరియు అంతట మరియ ఇంచుమించు 3 నెలలు
అంతట మరియా ఇంచుమించు 3 నెలలు ఆమెతో కూడా ఉండి,
ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను.
ఏంటండి? అంతట మరియా ఇంచుమించు ఎన్ని నెలలండి?
3 నెలలు. 3.
3 నెలలు ఆమెతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళాను.
వెళ్ళాను.
అర్థమైంది? ఇప్పుడు మూడు కానుకలు, మూడు నెలలు, అర్థమైందా? మూడు మాట అయినాయి. నాలుగో మాట ఏంటంటే 4 సార్లు భయపడకుడి, భయపడకుడి అని దూత. ఏంటండి?
భయపడు.
నాలుగోది ఏంటంటే 4 సార్లు భయపడకూడని చెప్పబడింది. ఈ 4 మాటలు ఎక్కడెక్కడ ఉన్నాయో మన పరిశుద్ధ గ్రంథాలు చూస్తే, మొదటి మాటగా చూస్తే జకర్యాతో చెప్పబడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం చూడండి. మొదటి మాట జకర్యాతో చెప్పబడుతుంది, భయపడొద్దని.
జెకర్యా అతన్ని
మొదటి అధ్యాయము 12వ వచనం.
చూచి తొందరపడి భయపడిన వాడాయెను.
జెకర్యా అతను చూచి తొందరపడి ఏమంటాడండి? భయపడిన వాడాయను. ఎవరు?
జెకర్యా.
అక్కడ దేవుని దూత ఏమంటే భయపడొద్దు అంటది.
అప్పుడు దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
చూడండి ఏమంటదండి. నాలుగోది ఏంటంటే 4 సార్లు భయపడ్డారు. ఎవరంటే క్రీస్తు జననానికి నలుగురు వ్యక్తులు భయపడ్డారు. ఇందులో మొదటి వ్యక్తి ఎవరంటే జెకర్యా కనిపిస్తున్నాడు. రెండో వ్యక్తి ఎవరంటే యోసేపు కనిపిస్తూ ఉంటాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనం చూడండి ఒకసారి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచనం.
అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకుని
అతడు ఈ సంగతులను
అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుండగా
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడగు యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ఫలించును.
దావీదు కుమారుడు యోసేపు, నీ భార్యను మరియను చేర్చుకున్నకు భయపడకము. ఎవరేమంటారండి ఇప్పుడు? రెండోది మొట్టమొదటిగా చూస్తే
యోసేపు
జెకర్యా.
జెకర్యా భయపడ్డాడు. రెండవ చూస్తే ఇక్కడ యోసేపు భయపడ్డాడు. మరి మూడో ఎవరంటే మరియా. అదే మొదటి అధ్యాయం లూకా సువార్త 30వ వచనం. ఇలా తిరిగేస్తాను ఏమనుకోవద్దు. లూకా సువార్త మొదటి అధ్యాయం 30వ వచనం.
ఆమె ఈ మాట బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుని చుండగా దూత, మరియ భయపడకుము,
దూత మరియా భయపడకము, దేవుని వలన నువ్వు.
దేవుని వలన నీవు కృప పొందితివి.
ఎంతమంది అయ్యారు ఇప్పుడు?
ముగ్గురండి.
ఎవరెవరు?
జెకర్యా,
జెకర్యా,
ఒకటి జెకర్యా,
యోసేపు.
యోసేపు,
రెండు యోసేపు, మూడు మరియా, నాలుగు గొర్రెల కాపరులు.
మరియ.
రెండో అధ్యాయం లూకా సువార్త అక్కడ 10వ వచనం.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహాసంతోషకరమైన
భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము తెలియజేయచ్చు.
సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను.
దేవునికి స్తోత్రం. నాలుగవది, 4 సార్లు భయపడ్డారు. ఎవరిలో? 3 సార్లు భయపడతాం మనం, అది వేరే విషయం. క్రీస్తు జన్మలో క్రీస్తు పుట్టుకలో నలుగురు వ్యక్తులు భయపడ్డారు. అందులో మొదటి వ్యక్తి ఎవరంటే జకరయ్య, 2 యోసేపు, 3 మరియమ్మ, 4 గొర్రెల కాపరులు. ఒకవేళ అదే భయము మనకు పడుతూ ఉంటే దేవుడి రాత్రి నీతో మాట్లాడుతూ ఉన్నాడు, భయపడొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏనైని నాలుగు మాటలండి గుర్తున్నాయి కదా, చెప్తారు, మళ్ళీ చెప్తారు కదా.
4
ఓకే, ఐదవది ఏంటంటే 5వ నెల ఎలిజబెతు దాచుకుందంట. ఏంటండి?
5 నెలలు.
5 నెలలు ఎలిజబెత్తుకు దాగుతుందంట. లూకా సువార్త మొదటి అధ్యాయము 25వ వచనం.
నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు చేసెననుకొని 5 నెలలు ఇతరుల కంటబడకుండెను.
ఎవరండి?
ఎలిజబెత్.
ఎలిజబెత్ అంట 5 నెలలు దాక్కుంది, ఎవరి కంటిపడకుండా. ఇది 5వ అద్భుతం. క్రీస్తు పుట్టుకలో 5వ అద్భుతం ఏంటో తెలుసా? ఆమె 5 నెలలు దాక్కుంది, ఎవ్వరు కంటిపడకుండా. వాక్యం చెప్తుందండి, నా సొంత మాటలు కాదే, వాక్యం చెప్తుంది. 5 సార్లు ఆమె ఏం చేసిందా? దాగుపడింది. మన గర్భం వస్తే దాగుతుందా? నా గర్భం రాకముందే ఇంకా నీళ్ళేసుకోలేదా నీ భార్య, ఇంకా గర్భవతి కాలేదా అని అడుగుతూ ఉంటాం. అలాంటిది ఎలిజబెత్తుకు, ఎందుకంటే వృద్ధాప్యం కదా, వృద్ధాప్యం కదా, మరి 5 నెలల్లో కన్ఫర్మ్ అవుతుందో లేదో, వృద్ధులు కదా అని భయపడవచ్చు. అలా 5 దాగబడింది. ఎన్నో మాట ఏంటిది?
5.
ఐదో మాట. ఆరో మాట, 6వ నెలలో దూత మరియ వచ్చింది. ఏంటండి ఆరో మాట ఏంటంటే 6వ నెలలో దూత మరియ వచ్చింది. ఇది లూకా సువార్త 25 26 వచ్చి 1 26 1 26.
ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత
6వ నెలలో గాబ్రియేలు దూత గలిలయలోని
గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. కన్యక పేరు మరియా.
చూడండి ఏమైందండి, చిందా లేదా? ఎన్నో నెల?
ఆరవ నెల.
ఎవరికి?
గాబ్రియేలు.
మరి.
మరీ కాదు, ఎలిజబెత్తుకు 6వ నెల అయితే అక్కడ దూత వచ్చి నీ యొక్క బంధువురాలైన
ఎలిజబెత్.
ఎలిజబెత్.
ఎలిజబెత్తుకు ఎన్నో నెల?
ఆరో నెల.
6వ నెల. చూడండి, ఇవన్నీ బైబిల్లో స్పష్టంగా రాయబడుతున్నాయి. యేసు పుట్టుకలో నంబర్ల ప్రకారం చూసుకుంటే 6వ నెలలో మరియా ఏం చేసిందండి? మరియక్కకు దూత వచ్చింది. మరి 7 చూస్తే 7 సంవత్సరాలు అన్న కాపురం చేసింది. ఈ మాట చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయం 36వ వచనం.
7 సంవత్సరాలు.
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన మందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది.
మరియు నీ బంధువురాలు
గొడ్రాలనబడిన ఆమెకు ఈమెకు ఇది 6వ మాసము.
ఆమెకు ఆరో
దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను.
వెళ్ళాను. చూడండి, ఇది 7 సంవత్సరాలు అన్న కాపురం చేసి అక్కడ ఏం చేస్తుందంటే అక్కడ కొండ చీలలు ఉన్నారని అక్కడ మాట కనిపిస్తుంది చూడండి మనకి. అది 39 వచ్చును.
ఆ దినములయందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి
అదే
ఎలిగి
జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసి, ఎలిజబెతు మరియ
శుభోచనం చేస్తుంది. చూడండి, ఇక్కడ 7వ సంవత్సరాలు
వందన వచనము వినయముగానే ఆమె గర్భములో శిశువు గొంతులు వేసెను.
చేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ చూడండి, శిశువులని ఎక్కడ ఆరాధన ప్రారంభం చేసే ఆరాధన, భూమి మీద ఆరాధన ఎక్కడ ప్రారంభం అంటే యేసు ప్రభు వారు యోహాను గారు గర్భంలో ఉంటేనే గొంతులు వేసి ఆరాధన చేశారు. యేసు ప్రభువుని చూసినట్టునే యోహాను గారికి ఏమనిపించింది? ఆనందం వచ్చింది. ఆరాధన చేయటం మొదలుపెట్టారు, దేవుని స్తుతించడం మొదలుపెట్టారు. ఇది 7వ నెల 7వ మాసం గురించి. 8వది ఏంటంటే 8వ దినాన్న యేసు ప్రభు వారికి పేరు పెట్టడానికి తీసుకెళ్లారు. ఏంటండి
సున్నతి చేయించడానికి.
పేరు పెట్టడం? లూకా సువార్త 2వ అధ్యాయం 21, 2వ అధ్యాయం 21 చూడండి ఒకసారి.
ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినమున వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి.
ఆ శిశువు
పెట్టిరి. చూడండి, గర్భంలో పడకముందే ఏం పెట్టమన్నారు?
యేసు అని.
పేరు పెట్టమన్నారు. ఆ పేరు పెట్టడానికి దేవాలయంలోనికి 8వ రోజు వెళ్ళారు. అందుకే చూడండి, 25వ తారీఖున యేసు ప్రభు పుడితే 1వ తారీఖు 8వ వస్తుంది, అంతేనా? ఎక్కండి, 25వ తారీఖున యేసు ప్రభు పుడితే 8వ తారీఖున మొదటి తారీఖు వస్తుంది. మొదటి తారీఖు మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటామంటే వాస్తవంగా కొత్త సంవత్సరం చేసుకుంటాం. కానీ కొత్త సంవత్సరం అంటే ముందుగా యేసు ప్రభు వారికి అదే రోజుని సున్నతి చేయబడింది, అదే రోజుని పేరు పెట్టడం జరిగింది. అది వాస్తవంగా ప్రపంచ దేశమంతా కూడా దాన్ని హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటూ మనము మన దినాలు గడుపుతూ ఉంటాం. అర్థమైంది నా మాటలు మీకు? ఏమర్థమైంది? మన అంశమైన చెప్పండి మీకు.
క్రిస్మస్ సంఖ్యలు.
క్రిస్మస్లో కొన్ని సంఖ్యలు అంటే 8 సంఖ్యలు ఉన్నాయి.
సంఖ్యలు.
అందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వచనము యేసు ప్రభు వారి యొక్క జీవితానికి ఇది చాలా ఇంపార్టెంట్. మనకు నెంబర్ జ్ఞాపకం వచ్చినట్టునే ఏం జ్ఞాపకం రావాలి?
అంశాలు.
1 అనగానే ఒకే ఒక కుమారుని రావాలి. 2 అనగానే ఇద్దరు యవనస్తులు జ్ఞాపకం రావాలి.
ఇద్దరు
ఇప్పుడు మనం ఎప్పుడు చేసుకుంటాం క్రిస్మస్, కానీ ఇలా ఎప్పుడు ఆలోచించాం? ఆలోచిందామా? ఎప్పుడు ఆలోచించాం? ఎందుకంటే మనందరి జీవితాల్లో మనందరికీ తెలిసింది ఏంటంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టాడని ఇదే నేర్చుకుంటాం. కానీ అసలు ఒకే ఒక కుమారుని మొదటిగా తీసుకొచ్చాడని, ఇద్దరు కన్యకులు రెండో నెంబర్లో ఇద్దరు కన్యకులు త్యాగం చేశారని ఎవరు మనం చూసుకుంటామా? అక్కడ మూడోది చూస్తే అక్కడ మూడు కానుకలు తెచ్చారా లేదా? యేసు ప్రభు గారికి బంగారము, బోళము, సాంబ్రాణి ఈ మూడు తెచ్చారు. ముగ్గురే అవస్థ. ఎంతమంది వచ్చారో తెలియదు కానీ మూడు కానుకలు మాత్రం అక్కడ సమర్పించబడ్డాయి. నాలుగు చూస్తే నాలుగు వ్యక్తులు భయపడ్డారు. ఎవరు?
జకరియా, ఎలిజబెత్, మరియమ్మ, గొర్రె కాపరి.
జెకర్యా భయపడ్డాడు, యోసేపు భయపడ్డాడు, మరియ భయపడ్డది, గొర్రెలు కాపలు భయపడ్డారు. ఈరోజు మన బ్రతుకుల్లో భయం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తెల్లవారుజామున ఫోన్ వస్తే ఇంటికాడ ఎవరికి ఎలా ఉన్నదో లేదా ఏంటో అని. ఇప్పుడు మన చర్చిలో ఉంటాం, ఎంప్లాయర్ మనకు ఫోన్ చేశారనుకోండి, ఎంప్లాయర్ పడిపోయాడేమో, ఏంటి నా పని ఏమైపోద్దని ఒక భయం ఉంటుందా లేదా? ఇది ప్రతి మానవుడికి ఉంటుంది. ఎందుకంటే భయం అనేది, అందుకే పరిశుద్ధ గ్రంథంలో భయపడకుడు భయపడకుడు అన్నమాట 366 సార్లు చెప్తారు పరిశుద్ధ గ్రంథం. నేనేమంటానంటే ప్రతి క్షణము కూడా నువ్వు భయపడొద్దని దేవుడు మనకి భరోసా ఇస్తామంటాడు. మనం భయపడుతున్న సందర్భంలో నువ్వు భయపడొద్దు అని నీకు భరోసా ఇచ్చే వ్యక్తి మన ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి 7 మాటలు నేర్చుకున్నాం కదా, ఒక్కొక్కసారి చెప్పండి, నేను ముగించేస్తాను. మొదటిది ఒకే ఒక కుమారుడు, 2 ఇద్దరు యవనస్తులు,
ఒకే ఒక కుమారుడు, ఇద్దరు యవనస్తులు, మూడు కానుకలు, బహుమానం.
3 బహుమానాలు, 3 కానుకలు లేదండి. ఓకే, 4
నలుగురు భయపడ్డారు.
నాలుగు సార్లు భయపడి
నలుగురు భయపడ్డారు, 5
ఐదో నెల ఎలిజబెత్.
ఐదో నెల ఎలిజబెత్, ఎలిజబెత్.
ఐదవ నెల ఎలిజబెత్కు దాగుంది. ఎలిజబెత్కు 5 నెలలు అయితే 5 నెలలు దాగుందనమాట. నాకు అర్థం ఏంటంటే 5 నెలల వరకు ఎవరు కంటిపడలేదు. ఓకే,
ఆరో నెలలో మరియమ్మ
ఆరు నెలల దూత మరియమ్మకు వచ్చింది.
6వ నెలలో దూత మరియా దర్శించింది, వచ్చి నీ ఎలిజబెత్కు 6వ నెల అని చెప్తుంది. 7 అన్న కాపురం చేసింది.
అన్న కాపురం చేశాడు.
7, 8, 8వ దినాన్న
ఎనిమిది యేసుప్రభు పేరు పెట్టింది.
సున్నతి చేయబడింది, యేసుక్రీస్తు పేరు
యేసు ప్రభు వారికి
పేరు
పెట్టబడింది.
సున్నతి చేయబడింది లేదా పేరు పెట్టబడింది.
పేరు
మరి ఈ రాత్రి మన బ్రతుకుల్లో కూడా ఈ క్రిస్మస్ దినాల్లో ఇది ఖచ్చితంగా నేర్చుకుంటే రాబోయే మన బిడ్డలకు మనం గొప్ప మెసేజ్ ఇవ్వగలుగుతాం. ఏంటా మెసేజ్ పాస్టర్ గారు అంటే ఇదే చెప్పాలి. మనందరం క్రీస్తు పుట్టాడని, బెత్లెహేములో పుట్టాడంట. పుట్టుకలో జరిగిన కొన్ని నెంబర్స్ ఇది ఖచ్చితంగా మన పిల్లలకు మనం నేర్పవలసిన బాధ్యత ఎవరికి ఉందండి? మనకుంది. అందుకే 20 తారీఖున పుడితే మొదటి తారీఖున అందరూ సంతోషంగా కొత్త బట్టలు వేసుకుని దేవుని మందిరానికి ఎందుకు వెళ్తారో తెలుసా? యేసు ప్రభు వారికి యేసు అని పేరు పెట్టడం కోసం. యేసు ప్రభు వారికి సున్నతి చేయబడింది.
ఎందుకు 8వ రోజున సున్నతి చేస్తారో తెలుసా యూదులాచారం? అప్పుడు వరకు చిన్న బిడ్డకు బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. తెలుసా మీకు? ఆ బిడ్డకి 8వ దినం వరకు కూడా, 8వ దినం దాటిన తర్వాత రక్త ప్రసరణ జరుగుతూ ఉంటది. అప్పుడు మనిషికి ఏది చేసినా కొద్ది గాయం అవుతుంది. 8 రోజుల ముందు ఏది జరగదు కనుక ఆ బిడ్డకు చేస్తూ ఉంటారు. ఇది పరిశుద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మన ఇజ్రాయెల్ దేశంలో ఏం పండుగ నడుతుందండి?
హనుక.
హనుక. ఇది ఇజ్రాయెల్ దేశమే కాదు, అమెరికాలో కూడా చేసుకుంటారు. ఇందాకే ఒక మేడం చెప్పింది, వాళ్ళకి ఒక హానుకకి ఒక బొంగరం అంట కదా, మనం బొంగరం తిప్పుతాం, అటువంటిది పెట్టి దాని చుట్టూ 4 మాటలు ఉంటాయి. 4 మాటలు రాయబడుతుంది. ఎలోహిం అంటే బ్లెస్డ్ గురించి 4 మాటలు రాసి ఉంటాయి. ఒక్కొక్క మాట ఉంటుంది. ఎప్పుడు అంటే మనకైతే పెద్దగా రాయాలి. 4 మాటలు ఉంటాయి. అమెరికాలో అయితే బ్లెస్డ్ సామ్ అంటారంట. అంటే సామ్ అంటే ఇజ్రాయెల్, అంటే అక్కడ దేవుడు దీవించిన పట్టణం ఏదంటే యెరూషలేము, హోలీ ల్యాండ్ పట్టణం. వాళ్ళు ఏమంటారంటే దేవుడు బ్లెస్ చేసిన పట్టణం ఏదుందని షామ్ అనేమో అరబులు అమెరికాలో ప్రార్థన చేస్తే, ఇజ్రాయెల్ ఏమో ఇక్కడే దీవించావని అక్సాపో అంటారంట. అలాగా మన బ్రతుకుల్లో కూడా ఈ యొక్క కానుక గురించి చిన్నది ఏంటంటే, ఒక చిన్న ఆయిల్ ఉంటే, చిన్న ఆయిల్ ఒక్క రోజుకి సరిపోతే సరిపోద్ది అనుకుని ఒక యాజకుడు వెళ్ళి దేవుని మందిరంలో వెలిగిస్తాడు. వెలిగించిన తర్వాత అది పొద్దున కారిపోతుందేమో, పొద్దున కొంచెం మనం వెలిగిందాంలే అనుకుని వెళ్ళిపోడంట. అది అలా చూస్తూ ఉంటే అది అలా వెలుగుతూనే ఉందంట. ఎన్ని రోజులు ఉంది అది?
8 రోజులు.
8 రోజులు. దేవునికి స్తోత్రం. చిన్న ఆయిల్, కొంచెం ఆయిల్ ఈ పూటకు వస్తుందో రాదని భయపడిన యాజకుడు పొద్దున చూస్తే వెలుగుతుందంట. అరే గొప్ప అద్భుతంగా ఉంది, దేవుడు ఆశీర్వదించాడని మళ్ళాడు చూస్తే మళ్ళాడు కూడా వెలుగుతుంది. అయ్యే ఇంత అద్భుతం ఏంటి అని మళ్ళా చూస్తే అలా 8 రోజులు. అందుకే ఇస్రాయేల్ ప్రజలు సబ్బతులు తీసేసి మామూలుగా 8 క్యాండిల్ మనం చూస్తాం, దీపస్తంభం పెట్టి మొదటిగా ఇలా వెలిగించుకుంటూ వస్తూ ఉంటారు. చూసాం కదా, 8 క్యాండిల్. అది సోమవారంతో ముగుస్తూ ఉంటుంది. ఆదివారం స్టార్ట్ అయింది మధ్యాహ్నం నుంచి, సోమవారం మధ్యాహ్నంతో ఆదివారం మీద ముగుస్తూ ఉంటుంది. దీన్ని హానుకా అని పిలుస్తారు. మరి ఇజ్రాయెల్ చేస్తున్నాం, ఇది ఏంటి మన క్రిస్మస్కి దీనికి చాలా దగ్గరగా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దీపారాధన ఈ లోకానికి రక్షకుడిగా యేసు ప్రభు వారు నక్షత్రం ఏ విధంగా వచ్చిందో ఈ లోకాన్ని కూడా వెలుగుగా కూడా దేవుడు ఆ విధంగా ప్రకాశించాడు. కనుక మనము కూడా అట్రీతమైన వెలుగులో నడుస్తూ దేవుడు మహిమపరుస్తూ ఉంటే దేవుడు మనల్ని మన కుటుంబాలని బహుగా దీవిస్తాడు. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా మరి కానుకలు ఎత్తబడతాయి. పాట ఎవరు పాడతారా? పాడతారా? అందరూ కలిసి పాడండి.